Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel ఆయన gardens. ఇది మనకు
రామకృష్ణాపురం.
రామకృష్ణాపురము, కృష్ణగిరి దగ్గర. ఈ వెల్దుర్తి పక్కనే. ఈ పిల్లోడు మనకు మామూలుగా ఏంటంటే వీళ్ళు ఇది గుత్తగా చేస్తారు. 5 ఏళ్ళ నుంచి, గత 5 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. మన గ్రూప్ మెంబర్. ఈ పిల్లోడు కూడా మామూలుగా మార్కెట్ అంటే వ్యాపారం చేస్తుంటాడు. అబ్బాయి పేరు వీరేష్. మీరు మామూలుగా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత మీరు ఎందుకంటే చూస్తుంటారు ఇప్పుడు, ఎందుకంటే నేను కొంచెం రెఫర్ చేస్తాను, కొంచెం మంచి రైతు, మంచి ఇంకోటి ఏంటంటే మంచి వ్యాపారస్తుడు కూడా. సో ఇది జైన్ మొక్కలు. ఈ చెట్టుకు ఒక 200 కాయలు పట్టుకుంటే
ఉంటాయి సార్, 120, 130.
ఎంత పంట వచ్చింది లాస్ట్ year?
లాస్ట్ year అంటే blight వచ్చిండే.
ఈ ఇయరే బాగుంది బాగా.
ఈ ఇయర్ blight వచ్చి ఏం రాలే.
ఈ ఇయర్ బాగా వచ్చింది. ఈ ఇయర్ అసలు అద్భుతమైన ఈల్డింగ్ చూడండి.
ఈ ఇయర్ బాగా వచ్చింది.
అసలు పంట ఎక్కడ చూసినా కూడా కాయలు, ఇంకేం లేదు అసలు. ఈ అబ్బాయి పేరు వీరేష్. వీళ్ళది గూడూరు దగ్గర, గూడూరు, గూడూరు వాళ్ళది.
గూడూరే. గూడూరే సార్.
సో ఇక్కడ మామూలు ఇక్కడ చేస్తుంటారు వీళ్ళు. సైజులు కూడా చూడండి అసలు ఏవి ఇంకా ఈ డిసైడ్ ఇక సుమారు ఇవన్నీ కటింగ్ అవుతాయి అన్న. ఇంకా 20-25 రోజులకి నెలకైతాయి, నెలకు కటింగ్ అవుతాయి చూడండి.
అవుతుంది సార్.
కల ఇవి కటింగ్ అవుతాయి. ఒకసారి కాయ చెక్ చేసుకో, కలర్ లోపల ఎట్లుంది ఏం కథ అని.
అంటే బాగానే ఉంది.
కాదు, కాల్షియం కొంత బోరాన్ వదిలితే కాయ లూజ్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ అయితే అన్న ఇంకా 20-25 రోజులు నెలకు పడతాయి ఇవి.
అవునులేండి.
ఇంకా ఏం కలర్ మారలేదు కానీ సైజులు వచ్చినాయి చూడు. చెట్లు పాత చెట్లు అయ్యేసరికి బాగా సైజులు పట్టుకున్నాయి ఇంకా చూడండి. ఏం పేరు నీ పేరు?
వీరేశం.
వీరేష్. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యవసాయము ఈ తోట?
నేను ఈ తోట చేయబట్టి 5 ఏళ్ళ.
ఈసారి ఎన్ని టన్నులు అవుతుంది అనుకుంటున్నావు?
ఒక 18, 19 కావచ్చు అనుకుంటా.
అంతేనా? ఏంది 2000 చెట్లకి? ఏం నాకు ఈ కాదు, చెట్టు కింద ఎన్ని కాయలు ఉన్నాయి? 50 కాయల నుంచి 100, 200 కూడా ఉన్నట్లున్నాయి.
అంటే సైజు కొద్దిగా వస్తుంది సార్.
ఏం సైజు ఆ సైజుకి ఈ సైజుకి సైజు ఉన్నాయంటే ఇంకేమనుకున్నా సైజు రావడం చాలా ఎక్సలెంట్గా వస్తుంది. స్పేస్ ఏం చేసినా ఈ మధ్య?
మేము స్ప్రే వచ్చేసి ఇది నేటివ్ కొట్టించినాడు మన తోట ఆయన కొట్టించినాడు.
ఎవరు కొట్టిస్తున్నారు? ఆయనే కొడతాడా? ఆయనే చెప్తాడా?
ఆయన మందులు చెప్పేది.
ఆహా, ఓకే.
నేటివ్ ప్లాంటామిషన్ కొట్టించినాడు.
నేనేమన్నా తెలుసా ఆయనకి? చూసింటాడు నన్ను ఎప్పుడన్నా
చూసినాడు, వీడియోలో చూసినాడు నేను.
చూసినాడా? ఓకే. నేను మామూలుగా వస్తుంటా వాళ్ళ తోటకి.
అవును, ఆడ
ఆయన ధనంజయ రావు తోటకు వస్తాను. చూడండి అన్ని కొమ్మలకే పట్టుకుంది. ఎందుకు కూడా చాలా వరకు పంట. నీళ్ళు తక్కువైనాయా?
నీళ్ళు తక్కువైనా సార్ ఇప్పుడు.
ఈ చెట్టు చూడండి ఒక 200 కాయలు ఉంటాయి, 200 ఉంటాయి చూడండి కౌంట్. సో తోటైతే ఎక్సలెంట్ ఉంది. వీళ్ళు గ్రో కవర్ కప్పినారు. ఎంత తీసుకున్నారు? ఎక్కడ తెచ్చిన గ్రో కవర్?
ఇది జడ్చర్ల దగ్గర సుస్మిత.
వాళ్ళు నేను ఇచ్చింది అయితే నెంబరు నేను పెట్టినదే కదా కాంటాక్ట్ అయితే.
అదే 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 సుస్మితనే.
నా గురించి చెప్పినావా ఏమన్నా వాళ్ళకి?
చెప్పినాము, తగ్గించినాడు, రూపాయి తగ్గించినాడు.
ఏమన్నా తగ్గించినాడా లేదా? రూపాయా? చాలా తగ్గించినాడే.
రూపాయి తగ్గించినాడు మాకైతే.
అబ్బా బాబా, కేజీకి రూపాయా?
కేజీకి రూపాయి తగ్గించినాడు.
ఏం తగ్గించినాడప్ప? నీ మాట నాకు ఒక మాట చెప్పాలి అట్లా ఎప్పుడన్నా. సుమిత అది ఇవ్వండి మొత్తం ఆ చెట్లు 2000 చెట్లు ఇట్లా ఇట్లా తక్కువ ఉన్నాయి కదా డిస్టెన్స్.
ఇట్లా తక్కువనే సార్.
అది ఎన్ని రోజులు అయింది పంటకు పోయి?
ఇప్పుడు 4 నెలలు ఉంది సార్ ఇప్పుడు.
4 months అయింది చూడండి. ఇప్పుడు మామూలుగా రీసెంట్గా అయితే కానీ నేటివ్ కొట్టించినారు. సైజ్ చూడండి, ఇది ఈ సైజ్ వచ్చిందంటే ఇంక ఏ సైజుకి వెళ్తుంది. చాలా బాగుంటుంది తోట, బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
ఏంటంటే కొన్ని చెట్లలో కాయలు లేవు కదా.
ఇట్లా.
ఇప్పుడు చూడండి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వాటర్ తట్టుకోలేక నీళ్లు తక్కువ వస్తున్నాయని వీళ్ళు పారబెడుతున్నారు. వేరే వాళ్ళతో వాటర్ తీసుకొని అరువు తీసుకొని మామూలుగా ఇట్లా ఇట్లా పారబెడుతున్నారు అన్నమాట, చెట్టు తోట ఇబ్బంది పడకూడదని. ఇబ్బందులు ఉంటే వాటర్ ప్రాబ్లం ఉంటే ఈసారి చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా ఏంటంటే ఇంకా అక్టోబర్ సెప్టెంబర్ వరకు వర్షాలు కష్టం ఈసారి.
ఇలా పంపు సార్.
బురద ఉందని ఊరిని అవుతున్నా. ఓకే,
లేదు అంటుకోదు, ఆరిపోయింది ఇంకా.
ఇది చూడండి వాటర్ పారబెట్టినారు. చాలా ఎక్సలెంట్ ఉంది తోట అయితే గిన. సో ఇవి 2000 చెట్లు, అంటే ఒక 200 విల్స్తో పోయినట్టున్నాయి. సో పంట ఇదండి, ఇట్లా చూపిస్తాను చూడండి చెట్లకి. పంట అయితే బాగా పట్టుకుంది. ఇంకా సైజులు మారాలి ఇవి కదా, కొన్ని చోట్ల తక్కువ ఉన్నాయి కదా సైజులు.
అవును సార్, ఒక చోట బాగుంది, ఒక చోట నీళ్ళ వాటర్ ప్రాబ్లం ఏం లేదు.
అంటే వాటర్ కొంచెం ప్రాపర్గా పెట్టుకోండి. వాటర్ రేటు పెట్టుకోండి. 12 అడుగులు పెట్టింటేనే చెట్లు రావట్లేదు చూడు పోవడానికి. 10 అడుగులా 12?
10 12 ఉందా సార్ ఇది?
నాకే అంచికి రావట్లేదు, 10 ఉంటుంది అంతే. అందుకే కొంచెం డిస్టెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మినిమం 13 నుంచి 14 అడుగులు పెట్టుకుంటే మీకు ఇబ్బంది ఉండదు దానిమ్మలో. సో అది గైస్ చూసుకోండి. ఇంకా దీనికి ఏంటంటే అన్న లైట్ కాల్షియం బోరాన్ డ్రిప్లో వదలండి.
సరే సార్.
తర్వాత ఫర్టిలైజర్ కూడా 0-2 పని ఇవి కొంచెం వదులుకోండి, బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది చూడు అది. Okay guys, please subscribe my channel Hayan Gardens.